హాయ్ హలో అండి, welcome to our channel. So ఈ చెట్టును ఎప్పుడన్నా చూసారా మీరు? చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా చిన్నప్పుడు ఈ చెట్టుతో మాకు చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయండి. అదే అత్తిపత్తి మొక్క అని మీరు వినే ఉంటారు. సో ఆ చెట్టే ఇదండి మొక్క. దీన్నే ఇంగ్లీష్లో టచ్ మీ not మొక్క అని కూడా అంటూ ఉంటారండి. అంటే ఏదన్నా దానికి టచ్ అయితే అది వెంటనే ముడుచుకుపోతుందండి. అగో చూడండి వీడియోలో, అలా ముడుచుకుపోవడం దాని గుణం అండి. మళ్ళీ అరగంట తర్వాత దానంతటా అదే ఓపెన్ అయిపోతుంది. సో మేము మొన్న వతనమలై వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ తీశానండి ఈ వీడియో. ఈ దారి వెంట మొత్తం ఇవే చెట్లు అండి. ఒక గంట రెండు గంటల పాటు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను ఈ చెట్లతో నేను. సో మా బావకి మా తమ్ముడికి ఇది తెలియదట. సో నేను చెప్తే వాళ్ళకి తెలిసింది. సో చాలాసేపు వాళ్ళు కూడా ఆడుకున్నారు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది అని కూడా చెప్పారు. ఈ మొక్క వల్ల కొన్ని యూజెస్ కూడా ఉన్నాయండి. అంటే రక్తం శుద్ధి చేయడం, ముక్కులో నుండి రక్తం కారితే తగ్గించడం, అండ్ కిడ్నీ సమస్య ఏదన్నా ఉన్నా కూడా తగ్గిస్తుందండి ఈ చెట్టు. సో ఇవి చూసారా, పింక్ కలర్ ఫ్లవర్స్ ఆ చెట్టువే అండి. చాలా క్యూట్గా చాలా చిన్నగా భలే ఉంటాయి అవి చూడడానికి, ముద్దు ముద్దుగా. చూడండి ఎలా ముడుచుకుంటున్నాయో అండి. చూసారు కదా, మేమైతే చాలా అంటే మాకు మెమొరీస్ చాలా అండి ఈ చెట్టుతోటి. సో మీ ఒపీనియన్ ఒకసారి తెలియజేయండి.